Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 2వ వచనం. వారు పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో Shanthi TVలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమ వీక్షకులైన మీ అందరికీ, ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. భూమి మీద ఉన్న భక్తులే నాకు శ్రేష్ఠులు అని చెప్పినట్లుగా ఒక భక్తునికి మరొక భక్తుడు శ్రేష్ఠుడిగా ఉంటాడు. కాబట్టి ఒక భక్తుడికి మరొక భక్తుడు బంధువులాగా ఉంటాడు. భౌతికమైన బంధాల కన్నా భక్తి బంధాలు, యేసు రక్తము చేత కడగబడిన బంధాలు గొప్పవి. మా నాన్నగారు కొన్ని సంవత్సరాల క్రితం, ఇంచుమించు 50 సంవత్సరాల క్రితం ఆయన కేరళ రాష్ట్రాన్ని వదిలిపెట్టి నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి ఉద్యోగం నిమిత్తం వచ్చారు. తర్వాత శ్రీశైలం ప్రాజెక్టు, తర్వాత గుంటూరు జిల్లాలోని నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అనగా ఇప్పుడు తెలంగాణ బార్డర్లో ఉన్నటువంటి ఆ ప్రాజెక్ట్, తర్వాత శ్రీశైలం ప్రాజెక్ట్ కన్నగా కర్నూలు జిల్లాలో నంద్యాల అవతల ఉన్నటువంటి కర్నూలు జిల్లాలోని ఆ ప్రాజెక్ట్, తర్వాత మన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి సోమశిల ప్రాజెక్ట్, ఈ మూడు ప్రదేశాలను వర్క్ చేసి రిటైర్డ్ అయ్యి ఆయన అక్కడి నుంచి రావడం జరిగింది. కేరళలో మాకు వేరు వేరు ప్రదేశాల్లో బంధువులు ఉన్నప్పటికీ కూడా ఇక రక్షింపబడి ప్రభు బిడలుగా మారి ప్రభు సేవలో ఉన్నాం కనుక ఇంకా ఏమన్నా బంధువులు అంటూ ఉంటే మీరే నాకు, సంఘ సభ్యులే నా బంధువులు. వారితో ఉన్నటువంటి అనుబంధాలు కూడా అలాగని వాళ్ళతో బావా, మామ, అక్క, చెల్లి అని పిలుస్తూ పేర్లు కలుపుతూ బంధాలు కలుపుకుంటూ పోతున్నానే కాదు.
ఎప్పుడైనా ఏదో హాలిడేస్లో ఏదో 2 ఇయర్స్కి ఒకసారి, 3 ఇయర్స్కి ఒకసారి కేరళ వెళ్ళడం తప్ప ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఎవరి పనుల్లో వారు బిజీ. ఈ రోజుల్లో ఎవరిని కదిలించగలం, ఎవరి రోజుల్లో ఎవరు ఖాళీగా ఉన్నారని చెప్పగలం. ఖాళీగా ఉన్నప్పటికీ కూడా మనతో గడిపేంత సమయం ఎవరికి ఉంది చెప్పండి? ప్రతి వాళ్ళు వాళ్ళ సొంత అజెండాల్లో వాళ్ళు కొనసాగుతున్నారు. వాళ్ళ పర్సనల్ అజెండాస్ ఉన్నప్పుడు లేదు మాతో వచ్చి కొన్ని రోజులు ఉండండి, మాతో టైం కొద్దిగా స్పెండ్ చేయండి అంటే ఎవరు చేయగలరు? మీరే రండి, మేము రాలేము అని చెప్పగలిగే వాళ్ళే తప్ప. కాబట్టి భౌతికమైన బంధాలు కూడా అంత బలంగా మారడం లేదు. ఆత్మీయ బంధాలు సరే, భౌతికమైన బంధాలు కూడా అలాగే ఉన్నాయి, పల్సనైపోతున్నాయి, బలహీనమైపోతున్నాయి. అక్రమము విస్తరించుట చేత అంత్యదినముల యొక్క డామినెంట్ క్యారెక్టర్ అది. అనేకుల ప్రేమ చల్లారిపోతుంది, అనేకుల ప్రేమ తక్కువైపోతుంది. పరిశుద్ధాత్మ ద్వారా హృదయముల్లో కుమ్మరించబడాల్సినటువంటి అగాపే ప్రేమ అది కుమ్మరించబడకుండా ఉండడం వల్ల అక్రమానికి అవకాశం ఇస్తున్నట్లుగా అయిపోయి, పరోక్షంగా అక్రమానికి అవకాశం ఇచ్చేసి మనం అంత్యదినాల్లో నామకార్థ వ్యక్తులుగా, నామకార్థ క్రైస్తవులుగా, నామినల్ క్రిస్టియన్స్ అన్నట్టుగా ఉన్నాం. ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఈ నులివచ్చని స్థితిలో నుంచి మనం బయటపడాల్సిన అవసరం ఉంది. ఈ కోల్డ్నెస్ నుంచి, ఈ లూక్వామ్నెస్లో నుంచి హాట్నెస్లోకి రావాలి. చల్లదనములో నుంచి, నులివెచ్చని దనములో నుంచి. చల్లదనం అంటే ఇక కంప్లీట్ the worldliness. కానీ నులివెచ్చని దనం అంటే నామినలిజం. పేరుకు మాత్రం సండే కదా, నేను క్రిస్టియన్ కదా, చర్చికి వెళ్ళాలంటే, లేదా దేవుడు ఏమన్నా ఉగ్రత కలిగిస్తాడు చేస్తాడనే భావజాలంతో ఉండడం. క్రైస్తవులం కాబట్టి వేరే రిలీజియస్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ కాకుండా బైబిల్ చదువుకుంటున్నాం అని జస్ట్ ఫార్మాలిటీస్గా. మందిరానికి రావడం అనేది ఒక మానసిక ప్రశాంతత కోసమే అన్నట్టుగా ప్రజలు భావిస్తున్నారు. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మందిరాలకు రావడం, దేవుని సన్నిధికి రావడం, దేవుణ్ణి ఆరాధించడం, it's not for mental peace or for peace of mind. దాని ఉద్దేశం అది కాదు. మరి దేనికి? It's for spiritual things, our spirituality. దేవునికి మనకు పెరిగినటి దూరాన్ని తగ్గించుకొని కొనసాగడానికి మాత్రమే. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మనుషులతో బంధాల కన్నా దేవునితో బంధం అధికమైన బంధంలో మనం కొనసాగాలి. నెపోటిజంలో నుంచి మనం క్రీస్తుకు నియర్గా రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ దయచేసి జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ఆత్మీయ బంధువులారా అంటున్నప్పుడు నేనేదో అతిశయక్తిగా లేదా ఏదైనా టీవీ సంబంధమైనటువంటి ఒక గ్రాంధిక భాష సంబంధమైనటువంటి ఏదో కొంతమంది వేదిక లెక్కగానే లాంగ్వేజ్ మారిపోతుంది, అలా మారుస్తున్నాను కాదు నా మాటలు. మీరు అలా నన్ను అపార్థం చేసుకోవద్దు.
నా ఫీలింగ్ అదే, you are like our relatives, my relatives in Christ. క్రీస్తులో మనం ఒకరికొకరు, ఒక్క శరీరములో ఒకరికొకరు అవయవాలమై ఉన్నాం కనుక we have relation. మనకు ప్రతివాడు నైబర్ లాంటి వాడే, ప్రతివాడు పొరుగువాని వంటి వాడే. నేను ఏ విధంగా దేవుని చేత సృష్టించబడ్డానో నా సోదరుడు ఏ కులమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, ఏ ప్రాంతమైనా కావచ్చు, ఏ వర్ణమైనా కావచ్చు, ఏ వర్గమైనా కావచ్చు, he was made in the image and likeness of God. That's why. అందుకొరకే మేమేం చేస్తున్నామంటే దాని గురించి మేము ఆలోచించకుండా అసమానతలన్నీ తొలగించుకుని మనమందరం ఒకటే అనే ఫీలింగ్ ఉండాలి. వాళ్ళు వేరు మేము వేరు అనేటువంటి ఫీలింగ్లో ఉండకూడదు. We are all one in Christ. క్రీస్తు శరీరములో, క్రీస్తు శరీరము అనబడిన సంఘములో, క్రీస్తు శరీరము అనబడిన మిస్టిక్ బాడీలో, మర్మాత్మకమైనటువంటి దేహములో మనం అవయవాలుగా, మనల్ని అవయవాలుగా పెట్టాడైన. లోకములోని అవయవాలమైన మనల్ని లోకము అనేటువంటి మహాబబులోను అనబడిన వేశ్య శరీరములోని అవయవాలుగా మనల్ని తీసుకుని శుద్ధీకరించి వాటిని అక్కడి నుంచి తీసుకొని మనల్ని క్రీస్తు శరీరంలో అవయవాలుగా చేశాడు. ఏ విధంగా రోమాపత్రిక 11వ అధ్యాయంలో బయట ఉన్న మొక్కను తీసుకొని, బయట ఉన్నటువంటి ఒలీవ మొక్కను తీసుకొని, లేకపోతే లోపల ఉన్నటువంటి మంచి ఒలీవ మొక్కతో అంటు కట్టాడు. అలాగనమాట. మొక్కను బ్రాంచెస్ ట్రాన్స్ప్లాంట్ అయినట్టుగా పార్ట్స్ ట్రాన్స్ప్లాంట్ అయ్యి ఇలా మనం ఒక రూపాంతరతలోకి వచ్చాం, ఒక ట్రాన్స్ఫిగరేషన్ ఎక్స్పీరియన్స్లోకి వచ్చాం. సరే, దేవుని స్తోత్రం. రండి మనం ఈ సమయంలో దేవుని మాటలు ధ్యానించుకుందాం. నిన్న మనం ఆలోచించిన విషయాలు పరిశుద్ధాత్మను గురించి, థింగ్స్ అబౌట్ హోలీ స్పిరిట్. పరిశుద్ధాత్మను గురించి 5 విషయాలు చెప్పుకున్నాం. ఎందుకు చెప్పుకున్నాం? పరిశుద్ధాత్ముడు ఉన్నాడా లేదా, ఉన్నాడనుకుంటున్నారా లేడనుకుంటున్నారా అని పౌలు గారు ప్రశ్న అడగలేదు. మీరు పరిశుద్ధాత్మను పొందారా అనగా పౌలు యొక్క విశ్వాసం పరిశుద్ధాత్ముడు ఉన్నాడనే. పౌలు యొక్క బిలీఫ్ పరిశుద్ధాత్ముడు ఆత్మలో ఉంటాడనే, ప్రతి ఆత్మలో ఉంటాడని కాదు. పరిశుద్ధాత్ముని మనం పొందుకోవాలి, ఒక అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. పొందుకున్న అనుభవము, పొందుకున్నప్పుడు ఆయన్ని కలిగి ఉన్నటువంటి ఆ ఇన్డ్వెల్లింగ్ ఎక్స్పీరియన్స్ మనం కలిగి ఉండాలి. ఒకప్పుడు ఆత్మ లేని వారుగా ప్రకృతి సంబంధమైన మనుషులుగా ఉన్నాం, ఇప్పుడు ఆత్మను కలిగిన వాళ్ళుగా ఉన్నాం. ప్రకృతి సంబంధమైన మనుషులుగా ఉన్న మనల్ని పరిశుద్ధాత్మ కలిగిన మనుషులుగా ప్రభు మార్చాడు. ఖాళీగా డొల్లగా ఉన్నటువంటి మన ఆత్మల్లోకి దేవుని ఆత్మ కుమ్మరించబడింది.
దేవుని స్తోత్రం. దప్పికొన్న వారులారా రండి. డినామినేషన్ భావజాలములో, డినామినేషన్ మత శాఖల ఎండలకు ఎండిపోయిన వారులారా, ఆత్మ జలాలను, పరిశుద్ధాత్మ జలాలను తనివి తీరా తాగండి, మీ దాహాన్ని తీర్చుకోండి, ఎంజాయ్ చేయండి. Enjoy in God's presence. సినిమాల్లోనూ, సీరియల్లోనూ, మందులోనూ, రకరకాల ధూమపానాలు, రకరకాల వాటిల్లో మీరు ఎంజాయ్ చేశారేమో, ఆ ఎంజాయ్మెంట్ కన్నా గ్రేటర్ ఎంజాయ్మెంట్లోకి మనం రావచ్చు. That is inner experience, that is inner enlightenment, that is inner joy, that is bliss. కాబట్టి నా మాటలు మీకు అర్థమవుతున్నాయి అనుకుంటున్నా. ఒకవేళ మీకు ఏదైనా అర్థం కాని పక్షంలో, ఒకవేళ మీరు ఏదైనా నన్ను సరిచేయాలనుకున్నా, మీరు ఏదైనా కరెక్షన్ ఏదైనా ఉంటే చెప్పొచ్చు. లేదు అంటే మీకు ఏదైనా వివరణ కావాలన్నా కానీ నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నా 2 నంబర్లు ఉన్నాయి కనుక నన్ను కాంటాక్ట్ చేయండి. SHANTHI TV Nellore అనేటువంటి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. జిఎంసీ సంతోష్ నెల్లూరు అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఆదివారము నేను ఇచ్చేటువంటి మెసేజెస్ మీకు అందుబాటులో ఉండాలంటే ఫేస్బుక్లోకి వెళ్ళిపోయి సంతోష్ నెల్లూరు, లేదు అంటే he must increase అనేటువంటి ఆ ఐడికి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించినట్లయితే మీరు ఆ లింక్స్ మీరు పొందుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇంచుమించు 270 కిలోమీటర్ల దూరంలో విజయవాడలో ఉన్నప్పటికీ, మరొక జిల్లా 2-3 జిల్లాలు దాటుకొని ఆ ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా ఆర్ఎంఎస్లో పనిచేస్తున్నటువంటి విజయ్ కుమార్ సార్ గారు వారి కుటుంబం ఈ సందేశాల్ని ఫాలో అవుతున్నారు. ప్రభు వారిని దీవించునుగాక. ఈ ట్రూత్ను మీరు ఫాలో కావాలి. We need to follow the truth. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే మరి ఎక్కువైన సంతోషము నాకు లేదు అని అపోస్తులుడైన యోహాను అన్నాడు. పెద్ద మందిరం కట్టుకున్నారని కాదు, పెద్ద ఇల్లు కట్టుకున్నారని కాదు, బాగా సంపాదించారు కూతురు పెళ్ళి అని కాదు నేను సంతోషపడేది. అవన్నీ side things, secondary things. But my joy is my children, my spiritual children are following the truth, that is Jesus Christ. నేనే సత్యము అని చెప్పినటువంటి యేసుని, వాక్యమే సత్యము అని చెప్పబడిన ఆ వాక్యాన్ని అనుసరిస్తున్నారే, మా ద్వారా ప్రకటించబడిన క్రీస్తుని, మా ద్వారా ప్రకటించబడిన వాక్యాన్ని మీరు అనుసరిస్తున్నారే. కాబట్టి I'm so happy about you guys. ఓ ప్రజలారా, ఓ విశ్వాసులారా, ఓ సంఘ సభ్యులారా, మిమ్మల్ని బట్టి నేను హ్యాపీగా ఉన్నానని యోహాను గారు చెప్పారు. ఆత్మీయ తండ్రి ఆత్మీయ కుమారుల పట్ల సంతోషిస్తున్నాడు. పరలోకపు తండ్రి తన కుమారుల పట్ల, మన పట్ల ఆయన సంతోషించాలి. ఆయనకి దుఃఖము వేదన కలిగించే వాళ్ళుగా ఉండడానికి వీల్లేదు. దేవుని స్తోత్రం. నిన్న మనం ఆలోచించిన విషయాలు, ఎఫెసీలోని వారితో అడిగాడు కనుక ఆయన ఎఫెసీలో ఉన్నప్పుడు మొదటి కొరింథీ పత్రిక, రెండవ కొరింథీ పత్రిక రాశాడని చరిత్రకారులు చెప్తున్నారు. ఎఫెసీలో ఇంచుమించు 2.5 సంవత్సరం గడిపాడు. 2 ఏండ్ల వరకు అలాగూ జరుగుతూ వచ్చెను అని 10వ వచనంలో మనం చూస్తున్నాం.
అనగా 24 నెలలు అలాగే జరిగింది. అనగా కొరింథీ పట్టణములో ఉన్నదానికన్నా కాస్త ఎక్కువగా 1.5 year పరిశుద్ధాత్ముడు ఆగమన్నప్పుడు ఆగిపోయాడు. ఇక్కడ పరిశుద్ధాత్ముడు ఆగమన్నాడు ఏంటో మరి మనకు తెలియదు, అలాగే కంటిన్యూ అయిపోయాడు. 2 ఏళ్ళు వ్యతిరేకతల మధ్యలో, అనుకూలతలు ప్రతికూలతల మధ్యలో అక్కడ పరిచర్య చేశాడు. ప్రభు నామాన్ని గనపరిచాడు. ప్రభు వాక్యము అక్కడ బాగా ప్రబలింది, విస్తరించింది, వ్యాపించింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న మాట, మనం పరిశుద్ధాత్మను గురించి ఎందుకు మాట్లాడుకున్నామంటే, ఎఫెసీ వారి కొరకు ఎఫెసీ పత్రిక రాశాడు. ఆ పత్రికలో 10 ప్రాముఖ్యమైనటువంటి విషయాలు పరిశుద్ధాత్మ గురించి చెప్పాడు. మొదటి 5 విషయాలను మనం నిన్నటి ఎపిసోడ్లో ఆలోచించాం. ఈరోజు మన 5 విషయాలు మనం ఆలోచించబోతున్నాం. నిన్న మనం ఆలోచించిన విషయాలు, we were sealed with the Holy Spirit. పరిశుద్ధాత్ముని చేత సీల్ వేయబడిన అనుభవం. సీల్ వేయడం అంటే అంత సులభమైన విషయం కాదు. దానికి ఒక శబ్దం ఉంది, దానికి ఒక సౌండ్ ఉంది, దాంట్లో పెయిన్ ఉంటుంది. కొన్నిసార్లు కాల్చి లేకపోతే దాన్ని అతికించి లేకపోతే అలా సీల్ చేస్తారు. అంటే సీలింగ్ అనేది it's a painful process, little bit pain. Pruning అంత పెయిన్ కాకపోవచ్చు. పరిశుద్ధాత్ముడు ముద్ర వేస్తున్నాడు. ముద్ర వేస్తున్నప్పుడు చిన్నగా వేస్తే కాదు, బలంగా వేస్తున్నప్పుడు ఆ ప్రింట్, అక్కడ ఉన్నటువంటి మార్క్స్ ఏమన్నా ఉంటాయి. ఒకవేళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనే ఒక సీల్ వేసినా, లేదా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని వేసినా, అవి స్పష్టంగా కనిపించడానికి కొద్దిగా బలంగా గుద్దాల్సిన అవసరం ఉంది. పరిశుద్ధాత్ముడు మన ఆత్మల మీద గుద్దబడ్డాడు, లేకపోతే సీల్ చేయబడ్డాడు. రెండో విషయం మనం మాట్లాడుకున్నట్టు విషయము, మనకు జరిగినట్టు విషయము, మనకు ఆయన అనుగ్రహించబడ్డాడు. ఎలా అనుగ్రహించబడ్డాడు? He was granted as మన బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలోంచి, the passion ట్రాన్స్లేషన్లోంచి మనం ఎంగేజ్మెంట్ రింగ్ అని మాట్లాడుకున్నాం. అనగా నిశ్చితార్థము, వివాహము జరగబోతుంది అనే సంకేతాన్ని ఇచ్చేటువంటి నిశ్చితార్థపు ప్రధానపు ఉంగరములాగా. ఆ రోజుల్లో ఉంగరాలు రాజులకు ఉండేవి, వాళ్ళు సీల్ చేస్తుంటారు. ఆ తాకీదుల మీద వాటి చేత ప్రెస్ చేస్తారు, ఒత్తుతారు, అవి అలాగే సీల్స్ ఉండిపోతాయి. ఇక్కడ రాయబడిన మాట, పరిశుద్ధాత్ముడు మనకు సంచకరువుగా అనుగ్రహించబడ్డాడు అంటే, ఆయన ఉదాహరణకి ఏదైనా వాహనాలు కొనుక్కునేటప్పుడు డౌన్ పేమెంట్ చేస్తాం, అడ్వాన్స్ ఇస్తాం, లేదా డౌన్ పేమెంటే చేస్తాం. ఇదిగోండి వెహికల్ 1.5 lakh ఉంది, నేను నా దగ్గర అంత మనీ లేదు, నేను ఒక 25,000 రూపీస్ నేను డౌన్ పేమెంట్ చేస్తాను, మిగతా మనీని ఇన్స్టాల్మెంట్గా పే చేస్తాను, ఎవ్రీ మంత్ 5,000 or 6,000 ఎంతో కొంత.
అలాగే హోలీ స్పిరిట్ అనేటువంటి ఆయన మనకు కొలత ప్రకారం మనకు అనుగ్రహించబడ్డాడు. కొలత లేకుండా కుమారుడైనటువంటి యేసు ప్రభువుకి అనుగ్రహించబడ్డాడు. మనకేమో with measure, but for Jesus, regarding Jesus, the Holy Spirit was given without any measure. ఫుల్గా, మనకు కొద్దిగా, ఆయనకు సంపూర్ణంగా. కాబట్టి మనకు కొద్దిగా ఇచ్చాడు, అడ్వాన్స్గా ఇచ్చినట్టు ఇచ్చాడు. దాని అర్థం it's on the way, remaining is on the way. ఒక 6 నెలల లోపు, 3 నెలల లోపు, 2 నెలల లోపు మిగతా అది కట్టబడుతుంది, ఇవ్వబడుతుంది అనే ఉద్దేశంతో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో ఆలోచిస్తున్నటువంటి మాటలు. మూడో విషయము, ఆయన ద్వారా మనము చేరడం, వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం? నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు రాలేరన్నారు. నేనే ద్వారాన్ని అన్నాడు. అలాగే పరిశుద్ధాత్మ ద్వారా ఎక్కడికి వెళ్తున్నాం మనం? చర్చికి వెళ్తున్నాము, లేదా ప్రేయర్ సెంటర్కి వెళ్తున్నాము అని కాదు, ప్రేయర్ టవర్కి వెళ్తున్నాము అని కాదు. ఆయన ద్వారా మనము కృపాసనాన్ని సమీపిస్తున్నాం. సమయోచితమైన సహాయం కొరకు పరిశుద్ధాత్మ ద్వారా తండ్రి సన్నిధికి చేరుకుంటున్నాం. తర్వాత ఆయన ద్వారా మనం కట్టబడుతున్నాం. మనల్ని మనం కట్టుకోవడం లేదు. నేను నా సంఘమును కట్టుదును. దేవుని సంఘాన్ని నేను కట్టడం లేదు. దేవుని సంఘాన్ని ఏ పాస్టర్ కట్టడం లేదు. పాస్టర్ కట్టడానికి సహకరిస్తున్నాడు. దేవుడు దేనికి శిల్పియో దేనికి నిర్మాణకుడై ఉన్నాడు. పరలోకాన్ని నిర్మించిన వాడు తన సంఘాన్ని తను నిర్మించుకోగలడు, డిజైన్ చేస్తున్నాడు, బిల్డ్ చేస్తున్నాడు. కట్టబడుతున్నాం. ఐదో విషయం మనం ఆలోచించిన విషయము, ఆయన ద్వారా బయలుపరచబడిన విషయం. ఆయన బయలుపరుస్తున్నాడు, he is revealing the things అని మాట్లాడుకున్నాం. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది, ఇంకొక 10 నిమిషాలు మాత్రమే ఉంది కనుక ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము నిన్నటి ఎపిసోడ్లోని లేకపోతే ఆ మూలవాక్యమే, అనగా 19వ అధ్యాయము 2వ వచనం.
వారు పరిశుద్ధాత్మ ఉన్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పిరి.
వారు మేము పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అన్న సంగతి మేము వినలేదండి, అలా చెప్పుకోవడానికి కూడా మేము సిగ్గుపడడం లేదు, మేము ఒప్పుకుంటున్నాం అన్నట్టుగా మాట్లాడారు. దీని గురించి ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్ట్మెంట్లో వచ్చి నేను చదివాను. We have not even heard that the Holy Spirit was given. ఈ లోకానికి ఆయన అనుగ్రహించబడ్డాడు, పంపబడ్డాడు అని, ప్రజల మధ్యలోకి పంపబడ్డాడని. దాని గురించి sorry, we don't have no idea about that sir అని చెప్పబడినటువంటి మాటని మనం ఇక్కడ చదువుకున్నాం. ఇందులో నుంచి 5 ప్రాముఖ్యమైన విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 5 ప్రాముఖ్యమైన విషయాలంటే, ఎఫెసీ పత్రిక రాస్తున్నప్పుడు పరిశుద్ధాత్మను గురించి ఏం చెప్పాడు? ఈ పత్రిక ఎఫెసీకి పత్రిక రాస్తున్నప్పుడు ఆయన ఆ 12 మందిని కలుసుకున్న విషయం, వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన విషయం, వాళ్ళ తల మీద చేతులు ఉంచిన విషయం, ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటాడు. కాబట్టి ఈ జ్ఞాపకాల్లో నుంచి వాడికి ఒక మంచి ఉపదేశం ఇస్తున్నాడు. చదువుదాం, దాని గురించి మనం కొన్ని విషయాలు ఆలోచిద్దాం. మొట్టమొదటి మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15, 16, 17, 18 వచనాలు అంతా కలిసి ఉన్నాయి. స్తోత్రం.
మీరు అంతరంగ పురుషుని యందు
మీరు అంతరంగ పురుషుని యందు
శక్తి కలిగి ఆయన ఆత్మ వలన
ఆయన ఆత్మ వలన, చాలండి, మనకి ఇది కావలసిన మాట, మనం పూర్తిగా చదవడం లేదు.
బలపరచబడినట్లుగాను.
ఆయన ఆత్మ వలన మనము బలపరచబడి, బలహీనపరచబడి కాదు. 16లో ఇక్కడ ఉంది ఇంగ్లీష్ బైబిల్లో, Brian Sim, I pray that he would unveil within you the unlimited riches of his glory and favor until supernatural strength. Until supernatural strength floods your innermost being with his divine might and explosive power. ఆ దైవికమైనటువంటి, ఆ మానవాతీతమైనటువంటి శక్తి మీలో ప్రవహించాలి. అనగా అంతరంగ పురుషుని యందు మీరు బలపరచబడాలి. అంతరంగ పురుషుడు అంటే your inner man should be strengthened through the Holy Spirit. బాహ్య పురుషుణ్ణి మనం బలపరచుకోవడానికి భోజనం తింటున్నాం, బిర్యానీ తింటున్నాం, అవి ఇవి తింటున్నాం. కానీ ఆంతర్య పురుషుణ్ణి బలపరచడం కోసం పరిశుద్ధాత్ముడు కొన్ని పనులు చేస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాటి గురించి మనం అంతరంగ పురుషునందు ఆత్మదేవుడు మనల్ని బలపరుస్తున్నాడు. Holy Spirit is empowering us. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 1, 2, 3 వచనాలు అంతా ఒకటిగా ఉన్నాయి, అంత కంటిన్యూస్గా ఉంది.
మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు.
ఆత్మ కలిగించు అనగా పరిశుద్ధాత్మ కలిగించు ఐక్యత, the unity or the harmony caused by the Holy Spirit. పరిశుద్ధాత్ముడు ఐక్యతను కలిగిస్తాడు. ఇక్కడ నాకు ఇక్కడ కనిపించడం లేదు. With the tender humility and quiet patience always demonstrate gentleness. No, especially who may try to. Yeah, మూడో వచనం, బీ ఫెయిత్ఫుల్ టు గాడ్. దేన్ని గాడ్ చేయాల్సింది, కాపాడుకోవాల్సింది ఏంటంటే be faithful to God the sweet harmony of the Holy Spirit. పరిశుద్ధాత్ముడు కలిగించేటి మధురమైనటువంటి ఐక్యత. Among you in the bonds of peace. అది పరిశుద్ధాత్మ కలిగించు ఐక్యత. పరిశుద్ధాత్ముడు ఐక్యతను కలిగిస్తాడు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 30వ వచనం. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 30వ వచనంలో రాయబడింది.
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి.
వద్దు, దుఃఖపరచనే దుఃఖపరచొద్దు. అది it's not good. Don't grieve Holy Spirit. The Holy Spirit of God has sealed in you. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం నుండి he was sealed. కనుక విమోచన దినం వరకు, ఎప్పటి వరకు? 1వ అధ్యాయము 13 నుండి 4వ అధ్యాయం 30 కంపారిటివ్గా మనం స్టడీ చేసుకుంటే ఆయన ముద్రించబడ్డాడు. ఎప్పటి వరకు అంటే విమోచన దినం వరకు, అనగా దేహ విమోచన దినం వరకు. The Holy Spirit of God has sealed in you in Christ until you experience your full salvation. So never grieve the Spirit of God or take for granted His holy influence in your life. ఆయన అనుగ్రహించేటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి ఆ ప్రభావాన్ని ఈజీగా తీసుకోవద్దు. While the Aramaic text reads, do not limit his scope, the translation includes both concepts. ఆయన యొక్క చేయగలిగిన పనిని పరిమితం చేయదు. 78వ కీర్తన 41వ వచనంలో అనుకుంటాను, వారు మాటి మాటికి ఆయన్ని సంతాపపరిచిరి అని they limited God అని రాయబడింది. Don't limit God, don't limit Holy Spirit. Let him work, let the Spirit of God works. మూడో విషయము, ఆయనకి ఫీలింగ్స్ ఉన్నాయి, మనకు ఫీలింగ్స్ ఉన్నాయి, ఆయనకి ఫీలింగ్స్ ఉన్నాయి. He has feelings too like us. మనలాగా ఆయనకు ఫీలింగ్స్ ఉన్నాయి, మనలాగా ఆయన ఆనందిస్తాడు, ఆవేదన పడతాడు మన క్రియలను బట్టి. యేసుక్రీస్తును మనం సిలువ వేసినటువంటి అనుభవం పరిశుద్ధాత్మని దుఃఖపరిచేటువంటి అనుభవం. పరిశుద్ధాత్మను, దేవుని ఆత్మను సిలువ వేయలేరు. శరీరధారి అయిన దేవుణ్ణి కనుక సిలువ వేశారు అంతవరకే. కానీ దేవుడు త్రిత్వం కనుక ముగ్గురు సిలువ వేయబడాలి అని ఏదో కొంతమంది వాదిస్తున్నారు. ముగ్గురు సిలువ వేయబడేది ఏంటండి? శరీరము కలిగిన వాడే సిలువ వేయబడతాడు, కానీ ఆత్మలకు సిలువ వేయడం అనేది కుదరదు కదా. నేను క్రీస్తు యేసుతో కూడా సిలువ వేయబడ్డాను. శరీరం ఉంది కాబట్టి, శరీరంలో జీవిస్తున్న జీవితం ఉంది కాబట్టి ఆ జీవితానికి గుడ్ బై చెప్పడానికి ఆ జీవితము క్రీస్తుతో పాటు కో క్రూసిఫిక్షన్ అంటారు దాన్ని. మూడో విషయము, దేవుణ్ణి దుఃఖపరచక, పరిశుద్ధాత్మను దుఃఖపరచకుండా మనం సాగడం. పరిశుద్ధాత్మను గురించి, పరిశుద్ధాత్మను ఇంకా it's pleasing Holy Spirit, it's delighting the divine Spirit of God. దైవికమైనటువంటి ఆత్మను సంతోషపరచడం అనేది దీనిలోంచి మనం అర్థం చేసుకోవచ్చు. నాలుగో విషయము, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 18వ వచనం.
మరియు మద్యముతో మత్తులై ఉండకుడి.
ఎస్ ఎస్ వద్దు వద్దు, మద్యం వద్దు, మద్యపానం చేయవద్దు, తాగుబోతులుగా ఉండొద్దు, మద్యాన్ని సేవించొద్దు. రకరకాల మద్యం మీద ప్రభుత్వాలు బతుకుతున్నాయి, మద్యాన్ని అమ్ముకొని బతుకుతున్నాయి. బయట నుంచి ఆదాయం లేకుండా, లేకపోతే విదేశీ పెట్టుబడులు లేకుండా మద్యాన్నే ప్రాముఖ్యంగా భావించుకొని మద్యపాన నిషేధం చేస్తామని వాగ్దానాలు చేసినప్పటికీ ఆ వాగ్దానాలు నెరవేర్చలేక ప్రభుత్వాలు విఫలమైపోతున్నాయి. దేవుని స్తోత్రం. 5వ అధ్యాయము 18వ వచనంలో రాయబడింది. మరలా చదువుకుందాం ఆ మాటని.
మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు. అయితే ఆత్మపూర్ణులై ఉండుడి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాట, and don't get drunk with wine, ద్రాక్షారసము చేత మత్తులై ఉండొద్దని, which is rebellion. అదేంటి అంటే తిరుగుబాటు. అంటే దీని అర్థం అరామిక్లో చేయబడిన తర్జుమా ఏంటంటే don't drink the wine of prodigal, అనగా దుర్వ్యాపారపు ద్రాక్షారసాన్ని సేవించొద్దు, దుర్వ్యాపారపు చేదు రసాన్ని, కారు ద్రాక్షల రసాన్ని సేవించొద్దు. The Greek is reckless living or debauchery. అందులో ఏముంది అంటే, ఎందులో ఆత్మను పొందకుండా శరీరానికి కావలసిన మత్తును కల్పించేటువంటి పానీయాన్ని సేవించడం ద్వారా debauchery was there and reckless living was there. అనగా వ్యభిచారము, దుర్వ్యాపారము, అన్యాయం, అక్రమాలు అందులో ఉన్నాయని అక్కడ చెప్పడం. Instead be filled continually with the Spirit, inebriated in the Spirit fullness. ఆత్మ యొక్క నింపుదలతో కొనసాగండి. ఎప్పుడో ఒకసారి నింపబడ్డామని కాకుండా నింపబడుతూనే ఉండండి. ఆదివారం ఆదివారం నింపబడుతున్నామని కాకుండా అనుదినము నింపబడుతూ ఆ ఫీలింగ్తో వెళ్ళండి, ముందుకు సాగండి. ఫీలింగ్తో వెళ్ళండి అన్నాను, ఫీలింగ్తో వెళ్ళండి అని కాదు. ఫీలింగ్ కాదు, ఫీలింగ్ వేరు, ఫీలింగ్ వేరు. ఫీలింగ్ అనేది ఉంది కానీ దాన్ని మనం చెప్పలేము. కానీ ఫీలింగ్ అనే విషయం అది మనసుకు సంబంధించిన విషయం. ఫిల్లింగ్ అనేది స్పిరిట్కు సంబంధించిన విషయం. అదే సమయంలో స్టమక్ ఫిల్ చేసుకుంటాం, అది భౌతికమైనది కూడా. నాలుగోది ఆయన చేత, ఆయన ఆత్మ చేత నింపబడ్డాం. ఐదో విషయం నేను చెప్పి ముగిస్తాను. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం.
ఆత్మ వలన ప్రతి సమయమందును
ఆత్మ వలన, పరిశుద్ధాత్మ వలన ప్రతి సమయమందును.
ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా నుండుడి.
ఎస్, చాలండి. 17, 18 ఇంగ్లీష్ బైబిల్లో కలిసి ఉన్నాయి. 18 చదువుతున్నాను, సెకండ్ పార్ట్ చదువుతున్నాను. And take the mighty razor sharp spirit sword of the spoken word of God. Pray passionately in the Spirit as you constantly intercede with every form of prayer at all times. ఆత్మచేత ప్రార్థించేటువంటి అనుభవం. కాబట్టి ఆత్మానుభవాలతో మనం ముందుకు ఆత్మను ఆనందింపజేస్తూ, పరిశుద్ధాత్మను ఆనందింపజేస్తూ, ఆత్మచేత నింపబడుతూ, ఆత్మలో ప్రార్థిస్తూ, ఆత్మ కలిగించేటువంటి ఆ ఐక్యతను కాపాడుకుంటూ ఇలా ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.